ప్రాణత్యాగం చేసి అమరులైన మా పోలీసులందరికీ పోలీస్ కమెమరేషన్ వీక్ సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాం. మా జిల్లా ఎస్పీ గారు శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పోలీస్ స్టేషన్ నుంచి నెహ్రూ సెంటర్ మరియు రిటర్న్ పోలీస్ స్టేషన్ వరకు మహబూబాబాద్ పట్టణంలోని స్కూల్ విద్యార్థులతోని మరియు మా పోలీస్ ఆఫీసర్స్, మా కానిస్టేబుల్స్ అందరి పోలీస్ స్టేషన్ స్టాఫ్తోని రూరల్ పిఎస్, రూరల్ సర్కిల్ మరియు మహబూబాబాద్ టౌన్ పోలీసుల మరియు అదేవిధంగా కురవి పోలీస్ స్టేషన్ పోలీస్ సిబ్బంది అందరి స్టాఫ్తోని మేము పిల్లలతోని ఈరోజు వారికి నివాళులు అర్పిస్తూ సైకిల్ ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా police officers or all ranks of the officers ఎవరైతే విధి నిర్వహణలో అమరులైనారో వారందరికీ ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబాలకు ప్రభుత్వం తరఫున మరియు పోలీస్ శాఖ తరఫున సహాయ సహకారాలు అందుతున్నాయి. మా పరిధిలో ఉన్న పోలీసులు ఎవరైతే అమరులైన ఉన్నారో, వారి ఫ్యామిలీస్ ఉన్నాయో వారికి కూడా మా తరఫున చేతనైనంత సహాయం అందిస్తామని చెప్పి మా జిల్లా ఎస్పీ గారి తరఫున అందరికీ తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా ర్యాలీకి పంపిన స్టూడెంట్స్ని పంపిన స్కూల్ యాజమాన్యానికి మరియు మా సిబ్బంది అందరికీ పోలీసు అమరవీరుల వారోత్సవం సందర్భంగా నివాళులు. Thank you.
ఇందులో భాగంగా పోలీస్ అమరవీరుల వారోత్సవాల భాగంగా ఈరోజు మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు సైకిల్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీని లోపల స్వచ్ఛందంగా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు స్థానిక ప్రజలు, యువత మరియు స్కూల్ యాజమాన్యం, కాలేజీ యాజమాన్యం అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. ఈ సైకిల్ ర్యాలీలో పాల్గొన్నటువంటి మా పోలీస్కి, తర్వాత అదేవిధంగా స్కూల్ యాజమాన్యానికి, తర్వాత స్థానిక ప్రజలకు, యూత్, మీడియా మిత్రులందరికీ మా పోలీస్ శాఖ తరఫున అందరికీ కూడా, పార్టిసిపేట్ చేసినటువంటి అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. Thank you.
జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు, జోహార్ పోలీస్ అమర వీరులకు.
జోహార్ పోలీస్ అమరవీరులకు, జోహార్ పోలీస్ అమరవీరులకు.
జోహార్ జోహార్ పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు జోహార్ జోహార్, పోలీస్ అమర వీరులకు, పోలీస్ అమర వీరులకు.
వామ్మా.
ఎత్తలేదని అబద్ధం చెప్పిన, కావాలని తెలియదని చెప్తాను కదా పక్కకు.